Meesho నుంచి ఆర్డర్ చేసిన బ్యూటిఫుల్ కుర్తీ సెట్స్. ఫస్ట్ ఈ థ్రెడ్ వర్క్ తో వచ్చిన కాటన్ కుర్తీ సెట్ చూద్దామండి. యోక్ పార్ట్ దగ్గర వర్క్ చూసారా ఎంత నీట్ గా ఇచ్చారో. ఇది మొత్తం థ్రెడ్ వర్క్ అండి. మధ్యలో మనకి బటన్ ప్యాటర్న్ ఇచ్చారు. నెక్ మనకు వచ్చేసి హై నెక్ వస్తుంది. జర్నీస్ లో ఇలాంటి కుర్తీ సెట్స్ చాలా కంఫర్ట్ గా ఉంటుందండి. అండ్ వర్క్ చూసారా, చాలా నీట్ గా ఉంది. రఫ్ అండ్ టఫ్ గా వాడుకోవచ్చు. వాషింగ్ మిషన్ లో వేసినా కూడా ఏం చెక్కు చెదరదు. దార్పు పోగులు రావడం అట్లాంటిది ఏమీ ఉండదండి. బాగుంది. బ్యాక్ సైడ్ మనకి ఇలా ఉంది, ఇది వచ్చేస్తుంది. వర్క్ కూడా చూడండి దగ్గర నుంచి, చాలా నీట్ గా ఉంది కదండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా లాంగ్ హ్యాండ్స్ వస్తుంది మనకి. చివరి కూడా ఈ విధంగా బటన్ ఇచ్చారు, ఇలా ఓపెన్ ఇచ్చారు, చిన్న స్లిట్ కింద ఇచ్చారు మనకి హ్యాండ్స్ చివర. హ్యాండ్స్ కూడా బాగుంది. ఈ సమ్మర్ లో జర్నీస్ అది చాలా కంఫర్ట్ గా ఉంటుందండి. ఎక్కడికైనా ట్రావెలింగ్ వెళ్ళాలనుకున్నా కూడా ఇది బాగా యూజ్ అవుతుందండి ఈ కుర్తీ. ఇది ఓన్లీ కుర్తీ మాత్రమేనండి, లాంగ్ వస్తుంది. ఇక్కడ ఈ విధంగా చిన్న చిన్న ప్లీట్స్ ఇచ్చారు. ఫ్లేర్ లెంత్ కూడా బాగానే ఉందండి, లూజ్ గానే ఉంటుంది. మీకు ఇంత హైట్ వద్దు అనుకుంటే కూడా ఇది ప్లేనే కాబట్టి కింద మొత్తం మనము కట్ చేసుకుని కుట్టించుకోవచ్చు, లేదంటే ఇట్లా కూడా వేర్ చేయొచ్చు. ఇలాంటి కుర్తీ సెట్స్ ఏంటంటే మనం బయట కొన్ని రోజులు వేసుకుని వెళ్ళిన తర్వాత ఇంట్లో చక్కగా వేసుకోవడానికి కూడా బాగుంటుందండి. నైటీస్ బదులుగా ఈ టాప్ ఒకటి కూడా వేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా మనకి హై నెక్ వస్తుంది. బ్యాక్ కూడా ఈ విధంగా బటన్ ఇచ్చారు. హ్యాండ్స్ కూడా మనకి ఇక్కడ చిన్న ప్లీట్స్ కింద పెట్టించారు. చాలా డిఫరెంట్ గా ఉంటుందండి టాప్. రెగ్యులర్ గా వేసుకునే టాప్స్ కాకుండా ఇలా డిఫరెంట్ గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా అప్పుడప్పుడు మారుస్తూ ఉంటే కూడా డ్రెస్ని బట్టి కూడా మనకి లుక్ బాగుంటుందండి. చూసారా, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. కాటన్ ఫ్యాబ్రిక్ అండి, కాటన్ రేయన్ మిక్సింగ్ లాగా ఉంది, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ చూసారా, చాలా బాగుంది. ఈ టాప్ జస్ట్ మనకి ఫోర్ హండ్రెడ్ బిలోనే వచ్చేస్తుందండి. ఫోర్ పాయింట్ టూ రేటింగ్ ఉంది. రేటింగ్ కూడా బాగుందండి. రివ్యూస్ కూడా మంచి రివ్యూస్ ఇచ్చారు. హ్యాండ్స్ వచ్చేసి మనకి త్రీ క్వార్టర్ స్లీవ్స్ అండి, మరి లాంగ్ కూడా రాదు, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, చాలా స్మూత్ గా. ఈ సమ్మర్ లో జర్నీస్ చాలా కంఫర్ట్ ఉంటుంది ఇలాంటి ఫ్యాబ్రిక్. థ్రెడ్ వర్క్ కూడా చాలా నీట్ గా ఉందండి, బాగుంది, ఊడిపోదు.
సో కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గా ఉంది, బాగుందండి. ఎవరికైనా నచ్చితే తీసుకోండి. ఫస్ట్ టాప్ వచ్చేసి ఈ విధంగా ఉంది. ఇప్పుడు నెక్స్ట్ టాప్ చూద్దాం. నెక్స్ట్ గౌన్ అండి. ఇది వచ్చేసి మనకి లాంగ్ గౌన్ వస్తుంది. ఇది కూడా జర్నీస్ కి చాలా బాగుంటుందండి. సింపుల్ గా గౌన్ ఒక్కటి వేసుకుని వెళ్ళడానికి ట్రావెలింగ్ అది చాలా బాగుంటుంది. సమ్మర్ లో ఎక్కడికైనా ట్రిప్స్ ప్లాన్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. హ్యాండ్స్ వచ్చేసి లాంగ్ హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ దగ్గర చివర మనకి ఈ విధంగా ఎలాస్టిక్ ప్రొవైడ్ చేశారు. హ్యాండ్స్ దగ్గరే కాదండి, ఇక్కడ నడుం దగ్గర కూడా మనకి ఎలాస్టిక్ ప్రొవైడ్ చేశారు. అండ్ నెక్ మనకి హై నెక్ వస్తుంది. ఇది కూడా మధ్యలో చిన్న స్లిట్ ఓపెన్ కింద ఇచ్చారు. ఇక్కడ థ్రెడ్స్ ప్రొవైడ్ చేశారు టాజిల్స్ కింద. నెక్ కూడా చూసారా, ఫ్యాబ్రిక్ తో చిన్న చిన్న ప్లీట్స్ పెట్టి ఇచ్చారు. నెక్ చుట్టూ మనకి ఈ విధంగా చిన్న చిన్న ప్లీట్స్ పెట్టి ఇచ్చారు. చూసారా ఈ విధంగా. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది సిల్క్ ఫ్యాబ్రిక్ టైప్ అండి. ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా ఇది ముడత రావడం, ఐరన్ చేయడం అట్లాంటిది ఏమీ ఉండదు. అండ్ కలర్ చేంజ్ అవ్వడం కూడా ఉండదు. సో హ్యాండ్స్ ఇలా లాంగ్ గా వస్తుంది. ఫ్యాబ్రిక్ బాగుందండి. మనకి కింద చూసారా ఫ్లేర్ లెంత్ ఎంత వచ్చిందో. కింద కూడా మనకి ఈ విధంగా ప్లీట్స్ పెట్టించారు. ఫ్లేర్ చాలా బాగుంటుంది. వెస్టర్న్ ఫ్రాక్స్ తీసుకోవాలి, ఎక్కడికైనా ట్రావెలింగ్ వెళ్తున్నాము అనుకుంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. చూసారా, బ్యాక్ లోపల వచ్చేసి ఈ విధంగా వచ్చింది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంది. బ్యాక్ సైడ్ మొత్తం ఇదే విధంగా వస్తుంది డిజైన్. మనకి ఈ విధంగా హై నెక్ వస్తుంది. మనకి ఫ్రంట్ ఒకటే ఓపెన్ వచ్చింది, అంతే డిఫరెంట్. ఈ విధంగా హై నెక్ వస్తుంది బ్యాక్ సైడ్ కూడా. ఇందులో కూడా డిజైన్స్ కలర్స్ ఉన్నాయండి. మీకు ఏదైనా కలర్ నచ్చితే కూడా తీసుకోవచ్చు. గౌన్ వచ్చేసి ఈ విధంగా ఉంది. ఇది కూడా ట్రావెలింగ్ చాలా బాగుంటుందండి. అండ్ నెక్స్ట్ లాస్ట్ వన్ అండి, థర్డ్ వన్. ఈ ఫ్రాక్ అయితే నాకు బాగా నచ్చిందండి. ఫ్యాబ్రిక్ చూసారా, చాలా స్మూత్ గా ఉంది. యాక్చువల్లీ ఇది నేను మా పాప కోసం ఆర్డర్ చేశాను, స్మాల్ సైజ్ ఆర్డర్ చేశాను. ఇందులో కూడా చాలా సైజెస్ ఉన్నాయండి. మీకు ఏదైనా సైజ్ కావాలంటే కూడా తీసుకోవచ్చు. ఏంటంటే మనకి నెక్ ఈ విధంగా వస్తుంది. షోల్డర్ దగ్గర మనకి ఎలాస్టిక్ ప్రొవైడ్ చేశారు. ఇలా పిల్లలకి ఈ టైప్ ఫ్యాబ్రిక్ చాలా బాగా ఇష్టపడతారు కదండి. మా పాపకి ఈ టైప్ ఫ్యాబ్రిక్ అంటే చాలా ఇష్టము. స్మూత్ గా ఉండాలి దానికి అన్నిని. సో అందుకోసమని ఆర్డర్ చేశాను. మనకి ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఈ విధంగా బటన్స్ వస్తుంది. యాక్చువల్లీ ఇందులోనే చిన్నపిల్లలు చూసాను కానీ నాకు కనిపించలేదండి. సో అందుకని పెద్దవాళ్ళలో స్మాల్ సైజ్ అయితే ఆర్డర్ చేశాను. సరిపోయింది, కాకపోతే కొంచెం లాంగ్ అయింది మా పాపకి.
సో ఫ్రంట్ అంతా ఈ విధంగా వస్తుంది. నడుం దగ్గర కూడా ఇలా పట్టీలాగా ఇచ్చారు. ఇందులో కూడా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. నెక్ మనకి ఇట్లా వచ్చేవి. మీకు పక్కన పిక్స్ యాడ్ చేస్తాను చూడండి. మీకు అలా మోడల్స్ కావాలంటే కూడా తీసుకోవచ్చు. నేనైతే ఈ మోడల్ తీసుకున్నాను, బాగుందండి. ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. హ్యాండ్స్ వచ్చేసి మనకి లాంగ్ హ్యాండ్స్ వస్తుంది. మనకి పైన ఏంటంటే ఇలా పఫ్ మోడల్ ఇచ్చారు. ఫస్ట్ స్టార్టింగ్ లో స్టార్టింగ్ లో ఇలా పఫ్ మోడల్ ఇచ్చి తర్వాత మొత్తం ఈ విధంగా స్ట్రైట్ గా ఇచ్చారు. లోపల ఫ్యాబ్రిక్ చూసారా? మీకు తెలిసే ఉంటుంది, ఐడియా ఉంటుంది ఈ టైప్ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది అండ్ లోపల ఎలా ఉంటుంది అని మీకు ఐడియా మీకు తెలిసే ఉంటుంది. సో హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది, బాగుంది. మీ దగ్గర ఏమైనా హిప్ బెల్ట్ లాంటివి ఉన్నట్లయితే, అంటే వెస్టర్న్ వేర్ కి జీన్స్ మీద పెట్టుకునే బెల్ట్ ఉన్నా కూడా పెట్టుకోవచ్చండి, బాగుంటుంది. పెద్ద పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఓన్లీ టాప్సే వేర్ చేయాలనుకున్న వాళ్ళకి కూడా బాగుంటుంది. మరీ షార్ట్ గా రాదు, మరీ లాంగ్ గా ఉండదు కాబట్టి ఇట్లా కూడా వేర్ చేయొచ్చు ఇష్టపడే వాళ్ళు ఉంటే. చూసారా, ఫ్లేర్ లెంత్ కూడా చాలా బాగా వచ్చింది. లోపల వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చింది. తిన్నిగా రావడం అట్లా లేదండి. ఫ్యాబ్రిక్ కూడా చూసారా ఎంత బాగుందో. ఈ ఫ్రాక్ ఒకటే వేర్ చేసినా చాలండి, చాలా స్టైలిష్ గా అనిపిస్తుంది. అండ్ మనకి ఇక్కడ సైడ్ జిప్ ప్రొవైడ్ చేశారండి. చూసారా, ఈ విధంగా సైడ్ జిప్ ప్రొవైడ్ చేశారు. సో ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా ఇచ్చారు మనకి. నెక్ ప్యాటర్న్ చూసారా, ఈ విధంగా వచ్చింది. కలర్ కూడా ఉన్నాయండి ఇందులో, మీకు ఏదైనా కలర్ నచ్చితే కూడా తీసుకోవచ్చు. బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. ఈ ఫ్రాక్ అయితే నాకు బాగా నచ్చిందండి. నేను ఇప్పుడు చూపించిన ఈ త్రీ గౌన్లు కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ బిలోనే వచ్చేస్తుంది. ట్రావెలింగ్ పర్పస్ చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో ఎక్కడికైనా టూర్ ప్లాన్ చేసుకున్న వెళ్ళడానికి అది చాలా బాగుంటుందండి. జర్నీస్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే తీసుకోండి. వీటి లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.